గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం. రామాయణంలో ఒక చాకలివాడు పీకల దాకా తాగి సీతమ్మ వారి మీద నిందలు వేస్తూ మాట్లాడాడట. గుప్తచారుల ద్వారా అది తెలుసుకున్న రాజా రామచంద్రుడు ఎంతో బాధపడి సీతమ్మ వారిని అరణ్యాల్లో వదిలేశాడట. అంటే సీతమ్మ వారి కాపురాన్ని ఒక చాకలవాడు నాశనం చేసేశాడు. గత కొన్ని తరాల నుండి మనం ఇదే వింటున్నాం, పుస్తకాల్లో కూడా అదే ఉంటుంది, సినిమాల్లో కూడా అదే తీసి చూపిస్తున్నారు. చాకలివాడి వలన సీతమ్మ వారి కాపురము జీవితం నాశనమైంది, అష్ట కష్టాలు అనుభవించి అవమానాల పాలైంది. ఇంకా కొందరైతే చాకలి కులానికి సీతమ్మ శాపం పెట్టిందని కూడా కొన్ని పుస్తకాల్లో రాశారు. కొన్ని కులాలని, ప్రధానంగా నిమ్న కులాల వారిని కించపరుస్తూ పుస్తకాలు రాయడం, వక్రీకరించి మాట్లాడడం, వాళ్ళ మీద సామెతలు సృష్టించడం, ప్రవచనాల్లో కూడా వాళ్ళ గురించి చెప్పడం అనేది బాగా ఎక్కువైందండి. ఒక పెద్ద ఆయన అన్నాడు కదా, కంసాలి వాళ్ళు ఏదైనా బంగారం తయారు చేయాలంటే సొగ మొక్క కత్తిరించుకొని కల్తీ కలుపుతారు, వాళ్ళ బుద్ధి అలాంటిది. కన్న తల్లికి బంగారపు నగ తయారు చేయాలన్నా కూడా ఆ తీసుకున్న బంగారంలో కొంత నొక్కేసి అందులో కల్తీ కలపని తయారు చేయరు. అంటే వాళ్ళ కులానికి ఈ బుద్ధి ఉంటుందని వీళ్ళు నిర్ధారించేస్తారు. ఇంకొక మహానుభావుడు చెప్తాడు భాగవత ప్రవచనంలో, యాదవులు అంటే పశువులను మేపే గొల్లవారు తలగడిగితే మొలగడగరు, మొలగడిగితే తలగడగరు. అంటే ఏమిటి, శుభ్రంగా స్నానం చేసేస్తే, తల స్నానం చేసేస్తే ఇంక ప్రత్యేకంగా ముడ్డి కడుక్కోవాల్సిన అవసరం ఏంటి అని వాళ్ళు ముడ్డి కడుక్కోకుండా వదిలేస్తారు. సరే, ఎప్పుడైనా ముడ్డి కడుక్కుంటే ముడ్డలా కడుక్కున్నాం కదా, ఇంకా స్నానం చేయాల్సిన అవసరం ఏముందిలే అని స్నానం చేయకుండా వదిలేస్తారు. అలాంటి కులము అంటే వీళ్ళు నిర్ధారించేస్తారు అనమాట, ఎవరు అలాంటి కులము అనేది. సరే, భాగవతం అంతర్భాగంగా ఇంకేం చెప్తాడంటే, కృష్ణ పరమాత్మ బలరాముడితో కలిసి మొదటిసారిగా బృందావనం నుండి మధురా నగరానికి వెళతాడు. అక్కడ కంసుడి ఆ, కోటకు పెడుతూ ఉంటే చాలామంది ఎదురు పడుతూ ఉంటారు. ఆ ఎదురుపడిన వాళ్ళల్లో ఒక చాకలి, ఒక నేత వ్యక్తి, ఒక మాలాధారుడు, పూలమాలలు అమ్మేవాడు, కుబ్జ గంధమరగ తీసేసిరి, వీళ్ళందరూ ఎదురుపడ్డారు. ఆ ఎదురుపడిన వాళ్ళల్లో చాకలి కంసుడి కోటకి వస్త్రాలు తీసుకువెడుతుంటే, మిత్రమా మాకు కూడా రెండు జతలు మంచి వస్త్రాలు ఇవ్వయ్యా అని అడిగాడు కృష్ణుడు. అతడికి పొగరు, పొగరుతోటి మీకేమైనా మదమెక్కిందా, పల్లెటూరు నుండి వచ్చిన వాళ్ళు మీకు రాజు కట్టిన గొప్ప వస్త్రాలు కావాలా, వాళ్ళు నెత్తికి ఎక్కాయి అని ఇష్టం వచ్చినట్లు దూషించి మాట్లాడితే కృష్ణుడు చేతితోటి పంచుతోటి ఒక్క దెబ్బ కొడితే వాడు చచ్చిపోతాడు, ఆ పరమాత్మను పొందుతాడు. ఆ తర్వాత నేత వ్యక్తి ఇంటికి వెళితే నేత వ్యక్తి చక్కగా నేసిన వస్త్రాలు ఆ స్వామికి సమర్పించి నమస్కారం చేస్తాడు. స్వామి అనుగ్రహించి వాళ్ళకి అష్టైశ్వర్యాలు, ఆయువు అనుగ్రహించి అంత్యాన్ని పరమపదం అనుగ్రహిస్తాడు. తర్వాత మాలాకారుడు ఇంటికి వెళితే మాలల గట్టి వేస్తాడు. ఆ మాలాకారుడు కూడా చక్కగా అనుగ్రహించి అంత్యాన మోక్షం అనుగ్రహించి వెళుతూ ఉంటే కుబ్జ కనపడుతుంది. కుబ్జ గంధం రాస్తే ఆమె సౌందర్యవతిగా చేస్తాడు. ఆమె ఆ స్వామిని ప్రేమిస్తుంది. ఇవి మనకి భాగవతంలో కనిపించే విషయాలు. ఇక్కడ ఈ చాకలి వాడి విషయంలో ఆ సందర్భం చెప్తూ చాకలి వ్యక్తి తిట్టిన తర్వాత కృష్ణుడు అంటాడట బలరాముడితోటి, అన్నా చూసావా పుర్ర ఎలా వదురుతుందో, అది ఈ జన్మ పుర్రె అనుకున్నావా? కాదు, పూర్వజన్మలో నేను రాముడిగా ఉన్నప్పుడు సీతమ్మ మీద కూడా నిందలు వేసిన పుర్రె ఇది, చూడు ఎలా పగలగొడతానో నేను అని వాడి పుర్రె పగలగొట్టి పడేశాడు అని చెప్పాడండి ఈ పెద్ద మనిషి. ఇప్పటి వరకు చాకలి వాడు అని నేను వాడింది నా పదప్రయోగం కాదండి, వాళ్ళు ఏం చెప్పారో యథావిధిగా నేను చెప్తున్నాను అంతే. ఈ విషయం భాగవతంలో ఉందా? ఈ చాకలవాడు పూర్వజన్మలో నేను రాముడిగా ఉన్నప్పుడు సీత మీద నిందలేశాడు, వాడికి ఆ వాసనలు ఆ గుణాలు పోలేదు, ఈ జన్మలో కూడా ఎలా వాగుతున్నాడో చూడనా, అందుకే వీడిని చంపేస్తాను అనే మాట కృష్ణుడు అన్నాడు ఆ భాగవతంలో. చూపించండి, దశమస్కందంలో వెతకండి, లేదు. ఎదురొచ్చాడు, తన స్వభావం మంచిది కాదు, వస్త్రాలు ఇవ్వమంటే బొక తిట్టాడు. అది ఎక్కడ జరిగింది అంటే భాగవతంలో కృష్ణుడు అనకపోయినా సరే కృష్ణుడు ఈ మాటలు చాకలి వాడిని అన్నాడు అని ఈ ప్రవచనకారులు చెప్పేస్తారు. భాగవతం దశమస్కందము పూర్వార్ధం అండి, నలభై ఒకటవ అధ్యాయంలో ముప్పై నాలుగు, ముప్పై ఐదు, ముప్పై ఆరు, ముప్పై ఏడు శ్లోకాలు గమనించండి. ఆ చాకలి వ్యక్తి స్వభావం మంచిది కాదు, కృష్ణుణ్ణి బలరాముని నోటికి వచ్చినట్లు తిడతాడు. ఇక్కడ కృష్ణ పరమాత్మ సంహరించి ముక్తిని ప్రసాదించి తనలో చేర్చుకుంటాడు. ఈ ఘట్టమే ఇక్కడ ఉంటుంది. కానీ మన వాళ్ళు ఎలా వక్రీకరించారంటే రామాయణంలో చాకలి నోటికి వచ్చినట్టు సీతమ్మను దూషించాడు, తర్వాత ద్వాపరయుగంలో కూడా పుట్టాడు, కృష్ణుడు ఎదురుపడితే కృష్ణుడిని దూషించాడు, కృష్ణుడు పూర్వజన్మ గుర్తు చేసుకొని అప్పుడు సీతమ్మను కూడా వీడే తిట్టింది అని చంపేశాడు అని వక్రీకరించి పడేశారు. అంటే రజకులు అంటే అంత లోకువ మన వాళ్ళకి. సరే, ఇంతకీ వాల్మీకి మహర్షి వారు రామాయణంలో రాశారా చాకలి వాడు సీతమ్మ మీద తాగి నింద మోపాడని? అదొకసారి రామాయణం పరిశీలించి చూద్దాం. వాల్మీకి రామాయణం ఉత్తరకాండ నలభై మూడవ సర్గ పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై శ్లోకాలలో గూఢాచారి వచ్చి రామచంద్రుల వారికి చెప్పుకుంటున్నారు. ప్రజలు ఏం చెప్పుకుంటున్నారు అయోధ్యలో, కోసల దేశంలో? మహారాజా అందరూ మీ గురించి బాగానే చెప్పుకుంటున్నారు, సీతమ్మ వారి విషయంలోకి వచ్చేసరికి కొంత తేడాగా చెప్పుకుంటున్నారు. ఏం తేడాగా చెప్పుకుంటున్నారు? మీకు ఇప్పుడు శ్లోకాలతో సహా తాత్పర్యంతో సహా చదివి వినిపిస్తాను, జాగ్రత్తగా గమనించండి. ఇలాంటి యథార్థాలు ఎవ్వరూ మాట్లాడడానికి సాహసం చేయరు. సీతాదేవితో కూడి సుఖించుటకై శ్రీరాముని మనస్సు ఎట్లు ఇష్టపడుతుంది? లోగడ రావణుడు ఆమెను బలవంతముగా అపహరించి తన అంకమున చేర్చుకుని లంకకు తీసుకుని పోయెను. పిదప అతడు ఆమెను రాక్షసుల అదుపులో అశోకవనమునందు ఉంచెను. ఎంతో కాలము పరుల పంచన ఉన్న తన భార్యను రాముడు ఎందుకు ఏవగించుకునటలేదు? ఇహ మనము కూడా మన భార్యల యందు ఇట్టి సహనమునే చూపవలసి వచ్చును. రాజు యొక్క మార్గమునే ప్రజలు అనుసరింతురు కదా. రాజా, నగరమునందును సకల జనపదముల యందును ప్రజలు ఇట్లు పెక్కు రీతులుగా నోటికి వచ్చినట్లు మాట్లాడుకొనుచున్నారు. ఎవరు మాట్లాడుతున్నారండి? ప్రజలు మాట్లాడుతున్నారు. మూల శ్లోకం కూడా వినిపిస్తాను, అర్థం కూడా చెప్తాను. ఏవం బహువిధో వాచో వదంతి పురవాసినః. ఏవం ఇలాగా, బహువిధ బహువిధములుగా, వాచో మాట్లాడుతున్నారు, వదంతి వదంతులు, పురవాసినః పురవాసులు అంటే పుర ప్రజలు. నగరేషు చ సర్వేషు రాజన్ జనపదేషు, నగరేషు చ నగరాలలో, కోసల రాజ్యంలోని నగరాలలో, సర్వేషు అందరూ, రాజన్ మహారాజా, జనపదేషు చ జనపదాలలో అంటే గ్రామీణులు కూడా. కోసల రాజ్యంలో అయోధ్య నగరంలో, ఆ కోసల దేశంలో ఎన్ని నగరాలు ఉన్నాయో గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలలో వాళ్ళు నగరాల్లో వాళ్ళు సర్వేషు అందరూ ఇలా మాట్లాడుకుంటున్నారు సీతమ్మ వారి గురించి అని గూఢాచారులు వచ్చి రామచంద్రుడు చెప్తున్నారు. చాకలవాడు తాగి మాట్లాడాడని ఎక్కడుందండి చూపించండి. అంటే వాళ్ళకి చదువు రాదులే, వాళ్ళు చదువుకోరులే, ఏదో కష్టం చేసుకుని బ్రతికే కులంలో వాళ్ళు, వాళ్ళ మీద ఒక నిందేసేద్దాము, ఒక సామెత పుట్టించేద్దామనే కదా ఈ పనులు చేసేది. చూపించండి రామాయణంలో ఎక్కడుందో. వాల్మీకి భగవానుడు చెప్పనిది ఎలా చెప్తారండి? ఆయన చెప్పింది చెప్పండి చాలు యథాతథంగా. తక్కువ కులాల్లో వాళ్ళు అంత తేడాగా అంత తేడాగా ఉచితంగా కనపడుతున్నారా మీకు? తప్పనిపించడం లేదా? పరమాత్ముడు ఈ విషయం చెప్పాడా? ఒక కులం మీద నిందేసేయండి, సామెతలు పుట్టించేసేయండి అని. చాకల వాళ్ళు, యాదవులు, కంసాలి వాళ్ళు అందరూ విరాట్ పురుషుడి శరీరంలో నుండి వచ్చిన వాళ్ళు కాదా? ఆ పరమాత్మ వాళ్ళకు కూడా తల్లి తండ్రి అవునా కాదా? ఎవరు రాశారు ఇలాంటి రామాయణాలు అంటే లోకల్ రచయిత గాడు ఒకడు రాశాడు. నాకు మంటిన రోజు వాడి పేరు కూడా చెప్తాను, వాడి పుస్తకాలు కూడా బయట పెడతాను. అదే మాకు ప్రామాణికమైన రామాయణం అని చెప్తారు ఈ ప్రవచనాలు చెప్పే వాళ్ళంతా. పేర్లు చెప్తేనేమో ఆ నువ్వు అంత గొప్పవాడని అంటావా, విమర్శించేంత గొప్పదానివా అంటే వాడు విమర్శ వచ్చించా? విమర్శించి వక్రీకరించి కొన్ని కులాలని కించపరిచి పుస్తకాలు రాసేయచ్చా? వాల్మీకి భగవానుడు అలా చేయమని చెప్పాడా? భాగవతం రచించిన వ్యాస మహర్షి వ్యాస భగవానుడు అలా చేయమని చెప్పాడా? ఎంత బాధపడతారండి వాళ్ళు. చాకలవాడు సీతమ్మ మీద నిందేశాడు తాగి, ఇంకెవ్వరు తాగరా? ఇంకెవ్వరు నిందలేసే వాళ్ళు లేరా? మనమంతా పరమ పవిత్రులమా? కృష్ణ పరమాత్ముడు ఏం చెప్పాడండి భగవద్గీతలో? విద్యా వినయ సంపన్నే బ్రాహ్మణే కవి హస్తిని సుని చైవ స్వపాకే చ పండితాః సమదర్శినః. ఏమిటి అర్థం? జ్ఞాని అయిన వాడు విద్యా వినయ సంపన్నుడైన బ్రాహ్మణుని యందును, గోవు ఏనుగు కుక్క మొదలైన వాని యందును, చండాలుని యందును సమదృష్టినే కలిగి ఉందురు. జ్ఞాని అని ఎవరిని అంటారో స్వామి స్పష్టంగా భగవద్గీతలో చెప్పేశాడు. జ్ఞానం అంటే చాకలి వాళ్ళ మీద నిందలేయడం, గొల్లవారి మీద నిందలేయడం, కంసాలి వారి మీద నిందలేయడం, కులం తక్కువ వాళ్ళ పేరుతో దూరంగా పెట్టేయడం, వాడిని అసలు గుళ్ళో గోడరాని కూడా నెట్టేయడం, వాళ్ళని ముట్టుకుంటేనే మైలబడిపోవడం, ఇదే జ్ఞానము. ఆత్మవత్ సర్వభూతాని హృదయ తిష్టతి అర్జున. అర్జున నేను ఆత్మస్వరూపుడనై అన్ని ప్రాణుల్లోనూ ఉన్నానని స్వామి చెప్తుంటే, శంకర వేషంలో శంకరాచార్య స్వామి వారు చండాలుడికి నమస్కారం చేస్తే మీరేమో చాకల వాళ్ళ మీద నిందలేసి పుస్తకాలు రాయడం, ప్రవచనాలు చెప్పడం, తేరగా దొరికారు తక్కువ కులాల్లో వాళ్ళు. ఆ పిచ్చి పుస్తకాలన్నీ తెలుగు పండితులకి ప్రామాణికం అంట. ఒక్క కులంలోనే ఒక్క ఇంట్లోనే ఒక్క తల్లి తండ్రి కడుపును పుట్టారు రావణాసురుడు, విభీషణుడు ఇద్దరు. బుద్ధుడు ఎంత తేడా ఉంది. ఒకడు అధర్మం చేస్తే ఒకడు పరమధర్మాత్మ. ఒక రక్తం పంచుకుని పుట్టిన అన్నాతమ్ముళ్ళిద్దరిలోనే ఇంత తేడా కనపడుతుంటే ఒక కులం మొత్తాన్ని ఒకే ఘాటిని ఎలా కట్టేస్తారండి? మంచి చెడు అన్ని చోట్ల అందరిలోనూ, అన్ని కులాల్లో, అన్ని కుటుంబాల్లో అందరిలో ఉంటాయండి. అందరి రక్తంలో మంచి చెడు రెండు ఉంటాయి. దయచేసి రజక సోదరుల గురించి ఇలాంటి ప్రచారాలు మానేయండి. సీతమ్మ వారి అరణ్యాలకు వెళ్ళడానికి ఆమె నిందించబడటానికి రజకులకి ఎలాంటి సంబంధం లేదు. కోసల దేశం మొత్తం చెప్పుకున్నారట. వాల్మీకి రామాయణం స్పష్టంగా ఉంది కదా, మీకు శ్లోకము తాత్పర్యం మొత్తం అంతా చదివి వినిపించాను కదా. కాబట్టి రాజా రాముడు ఆలోచించి ప్రజల కోసము తన సొంత సుఖాన్ని వదులుకున్నాడు. సీతమ్మ వారికి ఆమె భర్త మనసు బాగా తెలుసు కాబట్టి మాట్లాడకుండా వెళ్ళిపోయింది. అది ఆ భార్య భర్తల విషయం. దానికి రజకులను నిందించి పుస్తకాలు రాసేసి ప్రవచనాలు చెప్పేసి సినిమాలు చూపించాల్సిన అవసరం లేదు. రజకులు కూడా ఆ నారాయణుడి శరీరంలో నుండి వచ్చిన వాళ్ళే, ఆ విరాట్ పురుషుడి శరీరంలో నుండి వచ్చిన వాళ్ళు. వాళ్ళని నిందిస్తే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిని నిందించినట్లే, పరమాత్మను నిందించినట్లే. దయచేసి ఏ కులం మీద ఇలాంటి ప్రచారాలు చేయకండి, సామెతలు పుట్టించకండి. ఇదంతా కూడా భగవద్ దూషణ కిందకే వస్తుంది. చదువు ఎక్కువైతే ఉన్నమతి పోయిందని తెగ చదివేసి ఇలా పాపము కులం తక్కువ వాళ్ళ పేర్లు ఒకటి తగిలించేసి పుస్తకాలు రాసేస్తారా? తప్పు కాదా? నన్ను ఎవరో అడిగారండి పాపం, అమ్మా సీతమ్మ వారి మీద నిందలేసి అడుగులు పంపించేస్తుంది మేము రజకులం అంట కదా, పుట్టిన దగ్గర నుండి వింటూనే ఉన్నాను ఈ నిందలు, మమ్మల్ని అందరూ అంటూనే ఉన్నారు, ఇది ఎంతవరకు నిజం? ఇంకెన్నాళ్ళు నిందిస్తూ ఉంటారు? తర్వాత తరాలు, ఆ తర్వాత తరాలు, భూమి ఉన్నంత వరకు నిందించేస్తారా? ఇలాంటి పనులు చేస్తుంటే మతాలు మారిపోతుంది, ఊరికే మారట్లేదు మతం. స్పష్టంగా రామాయణం చూసి చెప్తున్నానండి, సీతమ్మ వారి అరణ్యాలకు వెళ్ళడానికి రజక సోదరులకి, రజక కులానికి ఎలాంటి సంబంధము లేదు. దయచేసి దుష్ప్రచారాలు మానేయండి. వాళ్ళని కూడా గౌరవించాలి, వాళ్ళది కూడా మన రక్తమే, మన సోదరులే వాళ్ళు. ఎవరిని విమర్శించడం కోసం కాదు, అవగాహన కలిగించడం కోసం, అంధవిశ్వాసాలు పోగొట్టడం కోసం ఈ వీడియో చేస్తున్నాను, గమనించగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.